తిరుప్పుడు తిప్పుడు ఎత్తేసుడు, తిప్పుడు ఎత్తేసుడు ముసలిదానికి. ఆ ముసలిది ఏ ఇరవై సార్లు పోయి వచ్చింది పానం. మాకు ఏది కైకిలు రాదు, కూలీ రాదు, ఓ నాటయ్య రాదు, అరికలుపు రాదు. గఫ కైకిలు రాదు,
Audio Jungle.
Hello guys, అందరికీ ఈరోజు అన్ని రోజు వ్లాగ్ తీసేటోని వాళ్ళ అవ్వల దగ్గరికి వచ్చిన, మా ఇంటి దగ్గరనే అవ్వల దగ్గరికి వచ్చిన. వీళ్ళు బాగా రోజుల నుంచి ఉంటారు కాబట్టి మొత్తం ఎట్లుండేది అప్పుడు లొకేషన్స్ ఏదైనా ఓల్డ్ మ్యాటర్లెస్ అయినా మాట్లాడదాం. తిన్నావా అన్న?
చిన్న అన్నం తిన్నా.
తిన్నావా? మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
నేను ఎనభై ఉంటాయి కావచ్చు.
అవ్వ
అవ్వ వందకు నూట పది ఉంటుంది.
నూట పది రాకుంటుంది అంట అవ్వ. ఇప్పుడు మీరిద్దరే ఉంటారు కావ?
ఈడ ఇద్దరమే ఉంటాం,
ఇంట్లో ఇద్దరే ఉంటారు, ఎవ్వరు ఉండరు, వాళ్ళకు బాయ్స్ ఎవరు లేరు, వీళ్ళిద్దరే ఉంటారు.
ఇద్దరమే.
వీళ్ళు కష్టం కూడా చేయరు పాపం, ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా.
మాకు ఏది కైకిలు రాదు, కూలీ రాదు, ఓ నాటయ్య రాదు, అరికలుపు రాదు. గఫ కేసీఆర్ పాపం ఆ రెండు వేలు ఇస్తే గవిటి విందనే తినుడు, గవిటి డాక్టర్లకు అవే, మందులకు అవే, తిండికి అవే. ఓనాడు తింటున్నాం, ఓనాడు అంటున్నాం.
ఇట్లా వీళ్ళది మొత్తం ఏం లేదు, వీళ్ళకి జాగా కూడా లేదు చక్క, ఒక్కటే చిన్న రూమ్ అంతే. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వెళ్ళి ఇట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ ఇట్లా ఏదైనా
ఏ ఇప్పుడు రెండు మూడు సార్లు ముసలిది ఏ ఇరవై సార్లు పోయి వచ్చింది పానం. పోకుంటూ వస్తుంది ముసలిదాని పానం. తిరుప్పుడు తిప్పుడు ఎత్తేసుడు, తిప్పుడు ఎత్తేసుడు ముసలిదానికి. ఇక నాకు రెండు మూడు సార్లు ఈడ ఓ ప్రాకనే కింద పడిపోయినా ఓ డాక్టర్ లేడు, సూది వేయించుకుంటామంటే పైసలు లేవు. అయ్యో దేవుడా దేవుడా అని ఆ భగవంతుని మీదనే మొక్కుంటున్నా. ఆ మొక్కుంటే ఆ దేవుడు భగవంతుడు, ఆ కాళిక దేవుడు, ఆ బా ఆ దేవుడే చూసుకున్నాడు కల్లా. మా పరిస్థితి ఇట్లుంది, ఏం చేయాలి?
వీళ్ళది బాగా ఘోరం లైఫ్. ఇలా ఇంట్లో బాయ్స్ ఎవ్వరు ఉండరు, ఇంట్లోకు పాములు వచ్చినా ఏమి వచ్చినా వీళ్ళు ఇంతే ఓ కమ్మలుకొని ఉంటారు అంతే. ఇప్పుడు అప్పుడే
కమ్మన్నప్పుడు కమ్మలుకున్నాం కొడుక, ఇప్పుడు కమ్మ లేదు ఏం లేదు, అట్లనే ఉంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కమ్మాయి పోయడానికి కూడా వాళ్ళు ఊరు పాపం.
ఇక కమ్మ వనం కొట్టేసిరి, ఎక్కడికి వస్తుంది?
కమ్మ అల్లటానికి, కమ్మ కోసుకొచ్చటానికి, కమ్మ పోయటానికి కూడా చేతనైతలేదు. నడుతుంటేనే అటు ఇటు కాళ్ళు అటు ఇటు తిరుగుతున్నాయి. మొన్నగా బిందెత్తుకొని నీళ్ళు బంద్ అయితే బిందెత్తుకొని ఆడ ఆ సంపతి బోరుకు పోయి బిందెత్తుకొని రాగా ఆ గోడకు పడుతుంటే ఆ బిందె వాడు నేను పడుతూ కాళ్ళు ఆగుతలేకపాయ్, కాళ్ళు తొలగబట్టే దిక్కు లేపాయ్, దీవి లేపాయ్. నాకు కొడుకు లేదా, నాకు బిడ్డ లేదా, నాకు ఎవరు లేపాయరి. నా భర్త కూడా చచ్చిపోయి ఇరవై ఐదేళ్ళు అవుతుంది.
బాగా
ఇక్కడ బావ లేడు, మరిది లేడు, ఆడిబిడ్డ లేదు, నాకు అన్నగాళ్ళు లేరు, తమ్ముళ్ళు లేరు.
మరిది లేపాయ్, ఆడబిడ్డ లేపాయ్.
ఏం చేయాలో గిట్లుంది నా బతుకు. ఆశ కొడుకు మీద ఆశ పెట్టుకోన్నా, అయ్యో బిడ్డున్నది, అయ్యో బిడ్డ దగ్గరికి పోతున్నానని ఆశ పెట్టుకోన్నా, నాకు ఎక్కడేం ఆశ లేకుండా అయిపోయింది. ఆ దేవుడే దిక్కు. కంటపోయినాడు ఆ దేవుడు కొంట పోతే అయ్యో ఒలన్న చూస్తారా, ఆ మున్సిపాలిటీ అన్న తీసేస్తారు తీసేయరు, కాలుకు తాడు కట్టి గొర్ర గొర్ర గుంజుకపోయి ఆగులా వారేసేస్తారు. మరి ఏం చేయాలి, దేవుడే ఇయ్యపాయ నాకు. దేవుడిస్తే నాకో కొడుకుంటే, నాకో బిడ్డుంటే అయ్యో నేను బుక్కడి తింటా, నా కొడుకు తెచ్చి పెడతాడు, బిడ్డ తెచ్చి పెడతాడు అనుకుంటూ నాకెక్కడేమి దిక్కు లేదు, ఆధీరం లేదు. నాకు వెనక చూస్తే బాయి, ముందు చూస్తే చెరువు అయింది. వెనకకు జరుగుతామంటే బాయి, ముందుకు పోతామంటే చెరువు ఉంది. నాకు చేతి కింద మండలేదు, కాలు కింద మండలేదు. మొండి గుడ్డరాల్ని మొండి మొండి గుడ్డల్ని అయిపోయిన బాంచని. ఏం చేయాలి, బతుకు గిట్లుంది నాకు. ఇక ఆదిరం గిట్లుంది నాకు. నాకు ఇంట్లో తింటామంటే ఆ పెంచిన పైసలు వస్తే ఆడికే సరిపోతలేపాయి, కూరగాయల ఖర్చే సరిపోతలేపాయి. అగో మొన్న ఏం తింటందుకు కూరగాయలు లేకపోతే వాళ్ళకే పాపం.
ఇప్పుడు మీరు గిన్ని రోజుల నుంచి ఈ లింగాపూర్లో ఉంటారు కదా, అంటే ఫస్ట్ ఇక్కడనేనా ఫస్ట్ నుంచి?
ఇన్నే
అప్పుడు ఎట్లుండే లింగాపూర్? బాగా ఏదైనా మీకు ముంగడ జరిగిన సంఘటనలు ఏదైనా మంచి?
ముందు అక్కడ ఉండే గూడెం, మన ఇండ్లన్నీ ఈ ఇండ్లన్నీ అక్కడనే ఉండి. ఆగో యువతలకి మన ఈ అనమన్న ఉన్నాడు కదా, అగో ఆన్నే అంత మాటమే మేరోళ్ళు ఇంటి కాంచేలి అంత దూరమే, అంత దూరమే గుడిసెలు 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 కట్టుకున్నారు.
ఆ.
కట్టుకుంటే అప్పుడు మా రామదాస్ తాత మా రామదాస్ తాత చిన్నోడు, మా అవ్వ కంటే, మా లక్ష్మవ్వ కంటే చిన్నోడు.
ఉమ్.
అయితే మా తాత మా తాతను ఇంకో లచ్చిరామ్ గుడ్డెల్లవ్వ కొడుకు, గుడ్డెల్లవ్వ పెనిమిటిన్ను మా తాత ఇద్దరు రామలక్ష్ముడు.
వాళ్ళిద్దరు రామరాస్తుండే.
అయితే అలా రాముల వారికి పెళ్లి అయింది, ఈ రామదాస్కు పెళ్లి కాలే. కాకపోతే అలాకే ఆ పెళ్ళాన్ని తోలుకొని వాళ్ళని తోలుకొని దేశం పోయిండు. తమ్ముడా చదువుకోమని చెప్పిండు మా తాతని. చదువుకోమని చెప్తే మా తాత చదువుకుంటుండు. చదువుకుంటుంటే మా అవ్వ లక్ష్మవ్వ, మా లక్ష్మవ్వని ముందు ఎటు ఎక్కడ బొంతల సైట్కి ఇచ్చిర్రట.
ఎవరి కొడుకు?
ఆ, చలో గాయసీలతోనే పో బతుకమ్మ సాంగ్ వాడిద్దాం. చలో అవ్వ, పాడవ బతుకమ్మ సాంగ్.
ఏమేమి కాయరతమడి కాయరతమే గౌరమ్మ, గుమ్మడి పువ్వరతమే గౌరమ్మ,
గౌరమ్మ గుమ్మడి కాయరతమే గౌరమ్మ గుమ్మడి పువ్వరతమే గౌరమ్మ.
గౌరమ్మ గుమ్మడి సెటి కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కనక సిరిమేడలు కందమ్ము గుడ్డలు ముచ్చప్పు గొడుగులు ముంబ సిరిమేడలు తప్పుతో తత్తడు ముత్యాలు ఓసక ఎమ్మడి కుచ్చుల సొమ్ములు వెట్టక వాడనా పెండ్లాడవే గౌరమ్మ, గాడనా పసువాడవా గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట చిలికాలాల పాట చిలికాలాల కలికి చిలికాలాల కనకసిరి మేడలు కందవ్వు గుడ్డలు ముమ్మసిరి మేడలు ముచ్చప్పు గొడుగులు తప్పుతో తక్కిడు ముత్యాల పోసక ఎమ్మడి గుచ్చుల సొమ్ములు పెట్ట ఆడనా పెండాడవే గౌరమ్మ ఆడనా పసవాడవే.
గౌరమ్మ ఏమేమి కాయరతము గౌరమ్మ ఏమేమి పూవర్తము గౌరమ్మ.
ఏమేమి కాయర్దమే గౌరమ్మ ఏమేమి పువ్వరదమే గౌరమ్మ.
గౌరమ్మ రుద్రాశ కాయరతమే గౌరమ్మ రుద్రాశ పూవర్తము గౌరమ్మ.
ముద్రాచ కాయర్దమే గౌరమ్మ ముద్రాచ పువ్వరదమే గౌరమ్మ. ఆ తలుపు ఈ తలుపు తీసింది ఈడ ఊకుందానంగా వచ్చి సర్రాయ కొడుకులు.
గౌరమ్మ ఉద్రాస చెట్టు కింద ఆటటొల్లోలైన పాడేటొల్లోలైన గంధాన పుట్టిన బంగారి బాలలు ఎనగొండ ఏ రాజులు గౌరమ్మ సూసుదే భోగము. గౌందగాడేటొల్లోలైన పాడేటొల్లోలైన గంధాన పుట్టిన బంగారి బాలలు ఎనగొండ ఏ రాజులు గౌరమ్మ సూసుతే భోగము గౌరమ్మ. ఏ
రుద్రాచ చెట్టు కింద ఆడేటోళ్ళు ఎవరైనా పాడేటోళ్ళు ఎవరైనా అందాన పుట్టిన మహారాజు బాలలు ఎనగొండ వేరాజులు గౌరమ్మ చూస్తే వైభోగము గౌరమ్మ.
ఏమేమి పువ్వర్తమే గౌరమ్మ ఏమేమి కాయర్తమే గౌరమ్మ.
ఏమేమి పువ్వర్ధమే గౌరమ్మ ఏమేమి కాయర్ధమే.
హలో గైస్, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అవ్వ పక్కకు ఫస్ట్ వేరే అవ్వ కూకునేది. ఆ అవ్వ కొంచెం మాట్లాడ రాలేదు, కొంచెం దమ్ములాగా అలా వేస్తే అవ్వని పక్కకు పెట్టి ఇంకో అవ్వని పెట్టినాం. ఇక వాళ్ళు కొంచెం మాట్లాడడానికి బాగా ఇబ్బంది పడుతుర్రు, అందుకని బాగా వీడియో తీయలే. నేను అనుకోకుర్రి, నేను ఎక్స్పెక్ట్ పెట్టుకున్నా కాకపోతే వాళ్ళు అంతా మంచిగా ఓకే మాట్లాడే కానీ వాళ్ళు ఇంకా మాట్లాడిన కొద్దీ దమ్ము ఎక్కువ అవుతుంది, అందుకనే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నాకు ఇష్టం లేదు. అందుకనే ఒక రెండు ఒక సాంగ్ ఏమనుకోకూడదు, ఒక సాంగ్ వాడిపించిన, అది బతుకమ్మ దగ్గరికి వచ్చిన ఒక బతుకమ్మ సాంగ్ వాడిపించిన, అది కూడా కొంచెం దమ్ములాగానే వాడేరని ఓకే అది యాడ్ చేసిన, ఏమనుకోకుర్రి ప్లీజ్. ఇక ఏం చేయలేను, వాళ్ళు అట్లా మాట్లాడతారు అనుకోలేదు. ఫస్ట్ ఏంటంటే మాకు ఘోరం భయం అనిపించింది. ఆ అవ్వ పక్కకు కూకున్న అవ్వ కొంచెం ఆమెకు వన్ టెన్ ఇయర్స్ ఏమో, నూట పది ఇయర్స్ ఏమో ఉన్నది, అంటే నూట పది సంవత్సరాలు ఆమె కొంచెం దగ్గర దగ్గర అంతే. ఆమె ఆ కుర్చీలో కూడా మేమే కూకోబెట్టినాం. అట్లా అని ఇక మళ్ళీ ఆమెని ఇబ్బంది పెట్టడం బాగా ఇష్టం లేదు. కొంచెం ఆమె కొంచెం దడ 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 కొంచెం మాట్లాడడానికి సాహస ఇట్లా వస్తుందని ఆమె పక్క పెట్టి వేరే ఆమెని పెట్టి చేసి ఇక బాగా వీడియో తీయలేము వాళ్ళతోనని ఓ సాంగ్ పాడిపించిన, ఏమనుకోకరి. వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మంచిగా అయింది అనుకో, ఇలా ఏదైనా ఒకటి పక్కా సాయం చేస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.